Yeah sir.
Right Mohan, next ఏంటి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర పాపం ఆయన ఎవరు డిప్యూటీ సర్వేయర్ అట.
Next కూడా మోహన్ సార్, సర్వేయర్
చంద్రబాబు నాయుడు గారు ఆడాడ శాంతిపురం మండలం శివపురం అని వారి ఊరి దగ్గర కుప్పం నియోజకవర్గంలో ఆయన ల్యాండ్ కొనుక్కొని దాన్ని కన్వర్షన్ చేసి ఇల్లు కట్టుకోవటం కోసం తీసుకెళ్లారట.
కుప్పం దగ్గర. యా
తీసుకెళ్తే ఒక లక్ష ఎనభై వేల రూపాయలు ఏమో ఇవ్వమని అడిగాడంట లంచం.
లంచం అడిగారు.
రెండు లక్షలు అడిగితే ఇరవై వేల రూపాయలు తగ్గించి మొత్తానికి వాళ్ళు ఎవరో కానీ లక్ష అరవై ఎనభై వేల రూపాయలు ఇచ్చేసి మొత్తానికి సంతకాలు పెట్టించుకొని మొత్తానికి ఆ ఇల్లు కార్యక్రమానికి సంబంధించిన పనులు చూసుకున్నారట. అంటే ఏం జరిగింది, చంద్రబాబు నాయుడు గారి ఆస్తికి కూడా కన్వర్షన్ న్యాయబద్ధంగా చేయాల్సిన దానికి కూడా గతంలో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సర్వేయర్ స్థాయి అధికారి కూడా లంచం తీసుకున్నాడు.
ఎస్ సార్, లంచం అడిగాడు. యా
మరి ఇప్పుడు అట్లాగే ఆ అధికారి మీద అనేక ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో దానిపైన కంప్లైంట్ చేస్తే చాలామంది రైతులు ఏమంటే మమ్మల్ని ఇట్లా వేధించారని అప్పుడు వాటికి సంబంధించినటువంటి వారిపైన ఈరోజు సస్పెండ్ చేశారు ఆ అధికారిని.
యా సర్వేయర్
అది జరిగింది.
అది కూడా రైతు అతను బయటకు వచ్చి చెప్పబట్టాడు చెప్పబట్టాడు
నిజ చెప్పబట్టి ఏదైనా ఆయన పేరు సద్దాం హుస్సేన్ ఏదో ఉంది, పేరుకు తగ్గట్టుగా
సద్దాం హుస్సేన్ అండి. Yeah
పేరుకు తగ్గట్టుగా వ్యవహరించాడు. కానీ అంటే భయం అనేది లేకపోతే ఎట్లా? సరే మోహన్, ఏంటి మొత్తానికి పాపం
సార్, ఏదైతే గత ఐదేళ్ల ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా అవినీతి జరగలేదు, డైరెక్ట్ బటన్ నొక్కి మేము అన్ని స్కీములు కానీ ఏదైనా కూడా సర్టిఫికేట్లు కానీ ఏదైనా కూడా ప్రజలకు ఇంటి వద్దకే చేరుస్తామనే దాంట్లో డంకా బజాయించి చెప్పుకుంటూనే వెళ్ళిపోయారు సార్. ఈ నేపథ్యంలో మనం చూసాం, ఏదైతే తాజాగా చంద్రబాబు నాయుడు ఇంటి స్థలం కొని ఆ స్థలాన్ని కన్వర్షన్ చేసుకుని దాంట్లో ఒక ఇల్లు కూడా నిర్మాణం చేస్తున్నారు సార్.
yeah
దాదాపు డెబ్బై శాతం ఇంటి పని కూడా పూర్తి అయిపోవచ్చింది. ఏదైతే మొన్న ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు మొన్న కుప్పంకి వచ్చిన సందర్భంగా ఏదైతే అక్కడ గ్రీవెన్స్ జరిగింది సార్, గ్రీవెన్స్ జరిగిన సమయంలో అక్కడికి ఒక పెద్ద ఆయన వచ్చి, రైతు ఒక ఆయన ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి స్థలం అమ్మారో ఆయన వచ్చి, సార్ ఈ మాదిరి అవినీతి జరిగింది, పలానా సదాం హుస్సేన్ అనే ఒక డిప్యూటీ సర్వేయరు మీకు అమ్మినటువంటి జాగాని కన్వర్షన్ కోసం సర్వే కోసం నేను అర్జీ చేసుకోగా లక్ష యాభై వేల రూపాయలు నా దగ్గర లంచం తీసుకున్నారని చెప్పి ఆయన కంప్లైంట్ ఇవ్వడంతో ఒక్కసారిగా షాక్ గురయ్యారు సార్.
yeah
అంటే ఆయన నిర్మించుకుంటున్నటువంటి ఇంటికి ఆయనే ఆయన తరపున వాళ్ళే లంచం ఇచ్చి కూడా ఆ ఇల్లు నిర్మాణం చేపడుతుందంటే ఒక షాక్ గురైన నేపథ్యంలో వెంటనే అతని పైన విచారణ చేపట్టమని చెప్పి అక్కడున్నటువంటి
ముద్దులే కొన్ని వినాలంటే కూడా కొంచెం బాధగా ఉండి చిత్రంగా ఉండిద్దిలే మోహన్. ఏం వింటాం ఇవన్నీ, ఎక్కడ వింటాం?
సార్ సార్
పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పద్నాలుగు సంవత్సరాలు అపోజిషన్ లీడర్గా చేసిన ప్ర లీడర్ దగ్గర లంచం తీసుకోవాలని చూశాడంటే
అదే సార్, ఈ డిప్యూటీ సర్వేర్ కూడా సార్ ఏదైతే మంత్రులు చెప్తా అంటారు మరో ముప్పై ఏళ్ళ వరకు కూడా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కొనసాగుతున్ననే భ్రమలో ఉండిపోయారు సార్. ఈ అధిక ప్రభుత్వ అధికారులు, కొందరు పోలీసు ఉన్నత అధికారులు అందరూ కూడా ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కొనసాగుతారని భ్రమలో ఉండిపోయి కూడా వీళ్ళందరూ కూడా మాజీ ముఖ్యమంత్రిని కూడా చూడకుండా కూడా లంచం తీసుకున్న పరిస్థితి, అంత దారుణంగా వ్యవహరించారు సార్ కొంతమంది అధికారులు.
పాపం సరే సరే పానీ పాపం ఇంకా అయిపోయింది కదా.
సస్పెండ్ చేస్తారు కాబట్టి. Yes sir.